అందరికీ హాయ్, ఉగాది శుభాకాంక్షలు అందరికీ. నేనైతే దేవుని ఫోటోలు ఫస్ట్ కడిగి ఇలా అలంకరణ చేసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న సూర్యగ్రహణం కాబట్టి కంపల్సరీగా నీట్గా చేసుకోవాలి, దేవుని కడగాలి. చూడండి, ఉగాది పచ్చడికి కావాల్సినవి చింతపండు, ఉప్పు, కారం, బెల్లం, వేప చిగురు, ఇవి ఉంటే చాలు. చూడండి ఎలా చేస్తున్నానో. ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టుకుని దాని రసం తీసుకోవాలి. రసం తీసుకుని ఒక స్టీల్ గిన్నెలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, కారం, బెల్లం, చూడండి బెల్లం కూడా వేస్తున్నాను. బెల్లం, ఉప్పు, కారం వేసుకోవాలి. దాంట్లో కొంచెం వేప చిగురు కూడా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం చేదు ఉంటుంది కాబట్టి, పిల్లలకి అంత ఇష్టపడరు కాబట్టి వేప పువ్వు అయితే కొంచెం తక్కువ తీసుకోవాలి. దాంతోపాటు మనం కట్ చేసుకున్న మామిడి ముక్కలు కూడా తీసుకోవాలి. వేప పువ్వు, మామిడికాయ ముక్కలు కంపల్సరిగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దానికి ఒక చిన్న కుండ తీసుకొని దానికి పసుపు కుంకుమ పెట్టుకొని దానికైతే నేను కంకణం అయితే కట్టాను. కట్టి దాంట్లో స్టీల్ గిన్నెలో పోసుకున్న ఉగాది పచ్చడిని కుండలో పోసుకోవాలి. కుండలో పోసుకొని నేనైతే ఇందాక దేవునికి పూజ చేశాను కదా, అక్కడ పెట్టి దండం పెట్టుకున్నాను, అంత మంచి జరగాలని. పెట్టుకున్న తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో అలంకరణ కానీ ఉగాది పచ్చడి కానీ చాలా బాగా వచ్చింది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే లైక్.